ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరంబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం నూట అరవైగా చెప్పుకుంటున్నాం. అష్టమ స్కందం అధ్యాయం పదిహేను. నిన్న సూర్య గమనం గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు ఇంకా అధ్యాయం పదిహేను. నారద, ఇంకా చంద్రాది గ్రహాల గమనం గురించి చెబుతాను, ఆలకించు. ఇది చాలా చిత్రంగా ఉంటుంది. వీటి గతులను బట్టి మానవులకు శుభాశుభ నిదర్శనాలు లభిస్తూ ఉంటాయి. కుమ్మరి చక్రం తిరుగుతూ ఉంటే దాని మీద వాలిన కీటకాలు కూడా తిరిగినట్టు సూర్యుడితో కలిసిన ఈ కాలచక్రంలో గ్రహరాశులన్నీ తిరుగుతూ ఉంటాయి. మేరుకి ప్రదక్షిణం చేస్తూ ఉంటాయి. స్వకీయము, పరరాశి సంచారము అని గ్రహాలకు అన్నిటికీ రెండు గతులు ఉన్నాయి. ఆదిపురుషుడు భగవానుడు, లోకభావనుడు నారాయణుడు, అఖిలాధారుడు అయిన సూర్యుడు లోకాలకు శుభం కలిగించడం కోసం కర్మ విశుద్ధి నిమిత్తం త్రయామయుడై తనంత తాను ఇలా సంచరిస్తూ ఉంటాడు. వసంతాది ఋతువులకు ఆయా లక్షణాలను ప్రసాదిస్తూ ఉంటాడు. శ్రద్ధాభక్తులతో అర్చించేవారు, యజ్ఞయాగాదులు చేసేవారు శ్రేయస్కులు పొందుతున్నారు సారీ శ్రేయస్సులు పొందుతున్నారు. కాలచక్రగతుడై పన్నెండు రాసులలోనూ సంచరిస్తూ పన్నెండు నెలలను కల్పిస్తున్నాడు. ప్రతి మాసానికి శుక్ల కృష్ణ పక్షద్వయం ఉంది. దివారాత్రాలు ఉన్నాయి. ఇరవై ఏడు నక్షత్రాలలో సపాద నక్షత్ర ద్వయానికి ఒక రాశి అని పేరు. ఒక్కొక్క నక్షత్రానికి నాలుగు పాదాలు, అంటే తొమ్మిదేసి పాదాలు ఒక్కొక్క రాశి. అశ్విని, భరణి, కృత్తిక కృత్తిక మొదటి పాదం, మేషరాశి మొదలైనవి. సంవత్సరంలో ఆరవ అంశానికి ఒక ఋతువు అని పేరు. రెండు నెలలు, మూడు ఋతువులు, ఒక అయనం, ఉత్తరాయణం దక్షిణాయనం అని సంవత్సరానికి రెండు భాగాలు. సూర్యుడు మంద శీఘ్ర సమగతులను బట్టి సంవత్సరాల్లో ఐదు రకాల భేదాలు ఉన్నాయి. సంవత్సరం, పరివత్సరం, ఇడావత్సరం, అనువత్సరం, యద్వత్సరం అని వాటి పేర్లు. చంద్రుడు సూర్యరశ్మికి లక్ష యోజనాల దూరంలో ఊర్ధ్వంగా ఉన్నాడు. అతడు ఓషధీనాథుడు. పక్షద్వయంతో మాసకాలాన్ని భుజి భుజిస్తాడు. ఇతడు సూర్యుని కన్నా శీఘ్రగతి. ఇతడు ఆయా నక్షత్రాలతో కూడి ఉండటం కారణంగా పన్నెండు మాసాలకు పేర్లు ఏర్పడుతున్నాయి. పెరుగుతున్న కళలతో దేవతలకు, క్షీణిస్తున్న కళలతో పితృదేవతలకు ఇతడు ప్రీతి కలిగిస్తూ ఉంటాడు. ఓకే, పెరుగుతున్న కళ్ళలో దేవతలకు, క్షీణిస్తున్న కళ్ళతో ఉన్నప్పుడు పితృదేవతలకు ఇతడు ప్రీతి కలిగిస్తూ ఉంటాడు. సూర్యుడు భాస్కరుడైనప్పుడు చంద్రుడు రాత్రి కారకుడు. సర్వ జీవకోటికి ఇతడే ప్రాణము, ఇతడే జీవము. ఇతడు ఒక్కొక్క నక్షత్రంతోనూ అరవై గడియల కాలం ఉంటాడు. రెండు రోజుల ఒక్క పూటలో రాశి గడుస్తాడు. సూర్యుడికి సంవత్సరం పట్టే కాలచక్రాన్ని ఇతడు నెల రోజుల్లో పరిభ్రమిస్తాడు. చూడండి, అసలు ఇతడు ఒక్కొక్క నక్షత్రంలోనూ అరవై గడియల కాలం ఉంటాడంట. రెండు రోజుల రెండు రోజుల ఒక్క పూటలో రాశి గడిస్తుంటాడంట. రెండు రోజుల్లోనూ ఒక్క పూటలో, రెండు రోజుల సమయం కూడా ఒక్క పూటలో రాశిని గ గడుస్తాడంట, దాటుతాడంట. సూర్యుడికి సంవత్సరం పట్టే కాలచక్రాన్ని ఇతడు నెల రోజుల్లో పరిభ్రమిస్తాడంట. అదే ఇతడు అమృతధాముడు, మనోమయుడు, అన్నమయుడు, దేవ పితృ మనుష్య సరీసృప తరులతాది సర్వప్రాణికోటికి ప్రాణప్రదుడు, ఆప్యాయశీలుడు కనుక ఇతడిని సర్వమయుడు అంటారు. ఈ చంద్రుడికి మూడు లక్షల యోజనాల దూరంలో మేరువుకి ప్రదక్షిణంగా చక్రం తిరుగుతూ ఉంటుంది. నక్షత్రాలన్నీ భూచక్రంలోనే సంచరిస్తూ ఉంటాయి. అభిజిత్ కూడా అక్కడే ఉంటుంది. దీనితో కలిసి నక్షత్రాల సంఖ్య ఇరవై ఐదు ఇరవై ఎనిమిది సారీ ఇరవై ఎనిమిది ఇరవై ఏడులో అభిజిత్ రోజు కూడా మధ్యాహ్నం పదకొండు ప యాభై అని పన్నెండింటి పన్నెండు పదిహేను వరకు ఉంటుంది. ఆ అభిజిత్ కాలంలో ఎప్పుడు ఏ ముహూర్తక ఆ టైంలో ఏ పని చేసినా మంచిదని చెప్తారు. మళ్ళీ చెప్పుకుందాం. ఈ చంద్రుడికి మూడు లక్షల యోజనాల దూరంలో మేరుకి ప్రదక్షిణంగా భూచక్రం తిరుగుతూ ఉంటుంది. నక్షత్రాలన్నీ ఈ భూచక్రంలోనే సంచరిస్తూ ఉంటాయి. అభిజిత్తు కూడా అక్కడే ఉంటుంది. దీనితో కలిసి నక్షత్రాల సంఖ్య ఇరవై ఎనిమిది. ఈ భూచక్రానికి పైన రెండు లక్షల యోజనాల దూరంలో శుక్రుడు ఉన్నాడు. ఇతడు సూర్యుడికి ముందు వెనుక తిరుగుతుంటాడు. శీఘ్ర మంద సమగతులు ఇతడికి ఉన్నాయి. ఇతడు లోకులకు సాధారణంగా శుభప్రదుడు. వృష్టి విష్టంభ శమనుడు. ఇతడికి రెండు లక్షల యోజనాల దూరంలో బుధగ్రహం ఉంది. మళ్ళీ చెప్పనా, ఇతడు సూర్యుడికి ముందు వెనక తిరుగుతుంటాడు. శీఘ్ర మంద సమగతులు ఇతడికి ఉన్నాయి. ఇతడు శుభప్రదుడు. ఇతను ఇతను చాలా అదే అభిజిత్ అనే అతను అది చాలా శుభప్రదుడు అన్నమాట. ఎందుకు ఇతను లోకులకు సాధారణంగా శుభప్రదుడు. అదే అందుకే మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో చాలా మంచిది అంటాడు అభిజిత్. అలా విభజించారన్నమాట. ఇరవై ఎనిమిదో నక్షత్రం మధ్యాహ్నం టైంలోనే ఉంటుంది. క్యాలెండర్లో చూస్తే మీకు తెలుస్తుంది అభిజిత్ అంటే.
ఇతడికి రెండు లక్షల యోజనాల దూరంలో బుధగ్రహం ఉంటుంది. శుక్రుడితో సమంగా సంచరిస్తుంటాడు. సౌమ్యుడు. అతివాద, అభ్రపాత, అనావృష్ట్యాది భయాలకు సూచకం ఈ గ్రహం. ఇతడికి రెండు లక్షల యోజనాల ఎత్తున అంగారకుడు ఉన్నాడు. ఇతడు మూడేసి పక్షాలకు ఒక రాశిని అనుభవిస్తుంటాడు. ఇతడు పుత్రుడు కాకపోతే శుభంకరుడే సారీ ఇతడు వక్రుడు కాకపోతే శుభంకరుడే. ఇతడికి రెండు లక్షల యోజనాల దూరంలో బృహస్పతి గురువు ఉన్నాడు. ఒక్కొక్క రాశిలో ఏడాది పాటు ఉంటాడు. వక్రుడు కానంత వరకు ఇతడు అనుకూలుడే. అటుపైని రెండు లక్షల యోజనాల దూరంలో శనిగ్రహం ఉంటుంది. ఇతడు శనైశ్వరుడు, మందగతి, సూర్యపుత్రుడు. ముప్పై నెలలకు కదులుతాడు. అంటే ఒక్కొక్క రాశిలోనూ రెండున్నర సంవత్సరాలు ఉంటాడు. ఇతడు సహజంగా అశుభదాయి. ఇతడికి పదకొండు లక్షల యోజనాల దూరంలో సప్తర్షి మండలం ఉంది. నీరు వీరు లోకాలకు ఎలవెలలా శుభం కోరుతూ ఆకాశంలో దక్షిణంగా తిరుగుతూ ఉంటారు. లోకానాం శం భావయంతో మునయః సప్తతే మునే యత్వ విష్ణుపదం స్థానం దక్షిణం క్రమతే చ తే. చంద్రుడి గురించి చెప్పుకున్నాం. చంద్రుడు సూర్యరశ్మికి లక్ష యోజనాల దూరంలో పైన ఊర్ధ్వంగా ఉంటాడని, ఇతను ఔషధుల వల్లే మనం అన్నీ కూడా మనకి ఆహారం అన్నీ దొరుకుతున్నాయని, ఇతడు నక్షత్రాల్లో ఉండటం కారణంగానే పన్నెండు మాసాలకు పన్నెండు పేర్లు ఏర్ప ఏర్పడ్డాయని, మనకి చాంద్రాయణం ప్రకారమే మా మన ఆంధ్రాలో చాంద్రాయణ ప్రకారమే క్యాలెండర్ ఉంటుంది. అలాగే సూర్యాయనం ప్రకారం తమిళులకు ఉంటుంది. అలాగా ఇట్లా మనకి ఈ మాసాలు అందు అలాగే పేర్లు వచ్చినాయని, పెరుగుతున్న కళతో ఉన్నప్పుడు దేవతలకు, క్షీణిస్తున్నప్పుడు పితృదేవతలకు ప్రీతి కలిగిస్తూ ఉంటాడని. ఇక్కడ సూ సూర్యుడు చంద్రుడు, సూర్యుడేమో పగలైతే రాత్రికి కారకుడు చంద్రుడని, ఇతడు సర్వజాతి జీవకోటికి ప్రాణమని, ఇతడే జీవమని, ఇతడు ఒక్కొక్క నక్షత్రంలోనూ అరవై గడియల కాలం ఉంటాడంట. ఒక్కొక్క నక్షత్రంలో అరవై గడియలు. రెండు రోజులకు ఒక రెండు రోజులకు ఒక పూటలో రాశి, ఒక రెండు రోజుల ఒక పూటలో రాశి నుంచి ఇంకో రాశికి గడుస్తాడంట. సూర్యుడికి సంవత్సర పట్టే కాలచక్రాన్ని ఇతడు నెల రోజుల్లో పరిభ్రమిస్తాడు. నెల రోజుల్లోనే తిరిగేస్తాడు. సూర్యుడు సంవత్సరం పాటు తిరిగే టయాన్ని ఇతడు ఒక నెల రోజుల్లోనే అన్ని రాశుల్లోనూ తిరుగుతాడు అనమాట. ఇతడే అమృతధాముడని, అట్లా సర్వపోని ప్రాణికోటికి కూడా ప్రాణప్రదుడని కనుక ఇతడు సర్వమయుడే అంటారన్నమాట.
చంద్రుడికి మూడు లక్షల యోజనాల దూరంలో మేరుకి ప్రదక్షిణంగా భచక్రం అని ఉంటుంది. ఆ నక్షత్రాలన్నీ ఆ చక్రంలోనే సంచరిస్తూ ఉంటాయని ఇక్కడ. అలాగే అభిజిత్ అనేది కూడా అక్కడే ఉంటుంది. దీంతో కలిసే నక్షత్రాల సంఖ్య ఇరవై ఎనిమిది అని. ఇరవై ఎనిమిది అనేది ఎవరికి అంత తెలియదు, ఇరవై ఏడు అనుకుంటారు. ఇరవై ఎనిమిది అది అభిజిత్ అని మధ్యాహ్న కాలంలో అభిజిత్ టైం అని అంటారు. ఆ టయాన్ని ఇతను రెండు లక్షల యోజనాల దూరంలో శుక్రుడు ఉంటాడు. ఇతని ఇతనికి ఇతను ఇతను చాలా శుభకరుడు అని అన్న అనుకున్నాం కదా. ఇతడు సూర్యుడికి ముందు వెనక కూడా తిరుగుతుంటాడు శుక్రుడు అనే అతను. ఇతను శీఘ్రంగాను మందంగాను రెండూ ఉన్నాయి ఇతనికి. ఇతను లోకులకు సాధారణంగా శుభం కలిగించేవాడే అవుతాడు. ఇతడు మళ్ళీ ఇతనికి లక్షల యోజనాల దూరం లక్ష యోజనాల దూరంలో బుధుడు ఉంటాడని ఫస్ట్ అభిజిత్ అని చెప్పుకున్నాం, తర్వాత శుక్రుడు అని చెప్పుకున్నాం, తర్వాత బుధుడు అని చెప్పుకున్నాం. ఇతను శుక్రుడితో సమానంగానే సంచరిస్తాడు ఇతడు అని. ఇతడు తర్వాత ఇతడు కూడా అతివా అతివాది భయాలకు సూచకంగా ఉంటాడు. ఇతనికి కూడా రెండు లక్షల యోజనలో అంగారకుడు ఉంటాడని. ఇట్లా తర్వాత ఇతడు కూడా శుభంకరుడే, ఒక్కోసారి వక్రంగా ఉంటాడని చెప్పుకున్నాం. తర్వాత బృహస్పతి, తర్వాత వచ్చేది బృహస్పతి అని. ఇట్లా ఒక్కొక్క రాశిలో ఏడాది పాటు అట్లా తిరుగుతూ ఉంటాడంట బృహస్పతి. ఇలా ఇతను కూడా వక్రుడు కానంత వరకు అనుకూలుడేనంట. ఇట్లా మళ్ళీ రెండు లక్షల యోజనల దూరంలో శనిగ్రహం ఉంటుందని, ఇతను శనేశ్వరుడని, సూర్యపుత్రుడు. ఇతను ముప్పై నెలలకు కదులుతాడంట. అంటే ఒక్కో రాశిలోనూ రెండున్నర సంవత్సరాలు ఉంటాడని. ఇతడు సహజంగానే అశుభాలు దాయి. ఇతనికి పదకొండు లక్షల యోజనాల దూరంలో సప్తర్షి మండలం ఉంటుందంట. ఇతని ఇతనికి పదకొండు లక్షల యోజనాల దూరంలో సప్తర్షి మండలం. వీరు లోకాలకి ఎల్లవేళ శుభం కోరుతూ ఆకాశంలో దక్షిణంగా తిరుగుతూ ఉంటారంట అని చెప్పుకున్నాం. ఓం శ్రీ ఇది చంద్రగమనం అనేది బాగుంది, మనకి ఎక్కువ చంద్రాయనం ప్రకారమే అని మరి అలా చెప్పుకొచ్చాను. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు.